pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్ర దేవుని యొక్క సందేశ వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యంలో మొదటి పట్టణము పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు, రెండవ పట్టణము లూకా గారి సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు. ఈ రోజుటి ప్రభుక్రీస్తుని పవిత్ర సందేశ వాక్యము, మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు అధిపతి. విశ్రాంతి దినము అనగా ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనం ప్రకారము తండ్రి అయిన యెహోవాదేవుడు 6 రోజులు సమస్తమును సృష్టించి 7వ రోజున విశ్రాంతి తీసుకున్న రోజు. ఆ రోజుని మన విశ్వశ్రీసభ ప్రకారము విశ్రాంతి దినము ఆదివారము. ఈ విశ్రాంతి దినముకు తండ్రి దేవుడు విశ్రాంతితో తన బిడ్డలమైన మనము ఆయన సన్నిధికి అనగా వారి నిలయమైన దేవాలయమునకు వారి బిడ్డలమైన మనలను రమ్మంటున్నారు. అనగా మనము కూడా వారమంతా మనము మన జీవనము కొరకు వివిధ వృత్తులతో సతమతమవుతూ శారీరకంగాను ఆత్మీయంగాను అలసిపోయి ఉంటాము. అందువలన తండ్రి దేవుడు మనల్ని తన వద్దకు వచ్చి వారితో ఆనందంగా గడుపుకొని బ్రతుకు భారాలన్నీ వారితో ఆత్మీయంగా తెలుపుకొని ఆత్మీయంగా ఆనందంగా వారిని స్తుతించుకొని మహిమపరచుకొని వారి కుమారుని ద్వారా అనుగ్రహించబడిన ఆత్మీయ జీవాహారంను భుజించి గడవబోయే రోజుల్లో ఆత్మీయ బలముతో పాపరహితుడైన క్రీస్తుని జీవాహార బలముతో జీవిస్తూ తండ్రి దేవుని దీవెనలతో వారి మహిమార్థమై బ్రతకమంటున్నారు. మరి విశ్రాంతి దినమునకు అధిపతి అయిన మనిషి కుమారుని వద్దకు అనగా దేవాలయమునకు సిద్ధపడి వెళ్దామా? అయితే గౌరవ సహోదరి సహోదరులారా, మనం దేవాలయమునకు వెళ్ళబోయే ముందు అపొస్తలుడైన పౌలు గారు ఇవాల్టి రోజున అనగా ఈ వారాంతపు రోజున మనకు పునీత పౌలు గారు ఒక సలహా ఇస్తున్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనంలో అదేంటో చదివి తెలుసుకుందాం. వారు ఈ సందేశంలో తెలుపున్నది ఏమంటే, మనం ఒకప్పుడు అనగా ఇప్పటి వరకు వివిధ క్రియల ద్వారా దేవునికి దూరంగా ఉన్నాము. ఇప్పుడు మనం దృఢముగా, నిశ్చలముగా, విశ్వాసముగా క్రైస్తవ జీవితం జీవించాలంటే పౌలు గారు ఈ విధంగా అంటున్నారు. ఈ సువార్తను ప్రతి మానవునికి బోధించబడినది. ఈ సువార్త బోధించుటకై నేను క్రీస్తు సేవకుడునైతిని అని అంటున్నారు. అనగా పునీత పౌలు గారు తన సందేశం ద్వారా కొలస్సీయులకు ఆనాడు మనకు ఈరోజు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏంట విషయం అంటే, మనము దేవాలయమునకు వెళ్ళబోయే ముందు లేక దేవుని సన్నిధికి వెళ్ళబోయే ముందు 21వ వచనంలో మనల్ని శుద్ధి చేసుకోమంటున్నారు. అనగా గడిచిన కాలంలో మనం చేసిన తప్పిదములకు, మనం చేసిన పాపములకు మనస్తాపడి అటు పిమ్మట దైవ సేవకులు తెలుపు పవిత్ర దైవ సందేశాన్ని విని మనకు క్రీస్తు దేవునిపై ఉన్న విశ్వాసాన్ని దృఢపరచుకోమంటున్నారు. దేవుని సన్నిధిలో ఉండుటకు, దేవుని సన్నిధిలో పవిత్రులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను ఉండుటకు తండ్రి దేవుని సన్నిధికి మనల్ని సమాధానపరచుకోమంటున్నారు. మరి మనం తండ్రి దేవుని సన్నిధికి ఎగుటకు ముందు పాప మనస్తాప పడదామా? వారి పవిత్ర వాక్యములను విందామా? అందుకు సిద్ధపాటుగా ఈ పాప మనస్తాప పాటలు మరియు దైవ సందేశపు పాటలు విందామా? అన్ని మరి ఈ పాటలు విందాం. అయితే అంతకు ముందుగా పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనంలో ఏమన్నారో ఆ వచనాలను చదివి తెలుసుకుందాం. తరువాత పాటలు విందాం. పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు ఇలా అంటున్నారు. ఒకప్పుడు మీరు దేవునికి చాలా దూరంగా ఉంటారు. మీ దుష్టకార్యముల ద్వారా, దురాలోచన ద్వారా ఆయనకు విరోధులైతిరి. కానీ ఇప్పుడు తన కుమారుని భౌతిక మరణము ద్వారా దేవుడు మిమ్మలను తన సమక్షంలో పవిత్రులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను చేయుటకు సమాధానపరుచుకొనెను. అయితే మీరు దృఢముగా నిశ్చలముగా విశ్వాసముతో కొనసాగుతూ ఉండవలెను. మీరు ఈ సువార్త వినినప్పుడు మీకు కలిగిన నమ్మకమును మీరు సడలించుకొనరాదు. ఈ సువార్త ఆకాశం క్రిందనున్న ప్రతి ప్రాణికి బోధింపబడినది. ఈ సువార్త నిమిత్తమై పౌలునైన నేను సేవకుడినైతిని. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు ఈరోజు మనకు తెలియజేసే సందేశం. అనగా ఆదివారము దేవాలయానికి వెళ్ళబోయే ముందు ఆ దేవాలయంలో తాను ఎన్నుకున్న దైవ సందేశకుల ద్వారా తెలుపు సందేశాన్ని జాగ్రత్తగా వినమంటున్నారు. ఇప్పుడు ముందుగా మన మనస్తాప పాటలు మరియు సత్య సువార్త పాటలు విని దేవుని యొక్క సువార్త వినటానికి సిద్ధపడదాం. అందుకు ముందుగా మనల్ని దేవుడు తన యొక్క పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తితో నింపి మనల్ని సిద్ధపరచుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
పాపిని చేసు ప్రభు, నే పాపిని చేసు ప్రభు, పాపిని చేసు ప్రభు, ఏ పాపిని చేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము చేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము చేసు ప్రభు. పాపము మోసితివే, నా శాపము బాపితివే. పాపము మోసితివే, నా శాపము బాపితివే, నీ మహిమచే పిలచితివే, నీకు స్తోత్రం చేసు ప్రభు, నీ మహిమచే పిలచితివే, నీకు స్తోత్రం చేసు. కంటిని యేసు ప్రభు, కనుగొంటిని నీ కృపను. కంటిని యేసు ప్రభు, కనుగొంటిని నీ కృపను. రానుంటిని నీ దరికి, రక్షింపుము యేసు ప్రభు. రానుంటిని నీ దరికి, రక్షింపుము యేసు ప్రభు. చిందగ రక్తమును నేనుందితి స్వస్థతను. చిందగ రక్తమును నేనుందితి స్వస్థతను.
రానుంటిని నీ దరికి, మన్నించుము యేసు ప్రభు. రానుంటిని నీ దరికి, మన్నించుము యేసు ప్రభు. పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు. నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు. నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు. తప్పికగొన్న దుప్పివలే వేకువకై వేచియుండు గస్తీదారుని వలె వేచియుంటిని, కాచియుంటిని ప్రభువా. నీ జీవపు మాటకై, నిత్య జీవపు ఊటకై. కాచుకొని ఉన్నాను ప్రభువా నీ వాక్యముకై, నే కాచుకొని ఉన్నాను ప్రభువా నీ వాక్యముకై. జీవజలములలో నన్ను నడిపించే నీ చల్లని వాక్కుకై, జీవజలములలో నన్ను నడిపించే నీ చల్లని వాక్కుకై.
మా దేవా, నీ జీవపు పలుకులు మాట్లాడు మా దేవా, నిత్య జీవపు ఊటలు. యిర్మీయా నీ వాక్కును భుజించగా ఆ హృదయము ప్రమోదమాయెను. యిర్మీయా నీ వాక్కును భుజించగా ఆ హృదయము ప్రమోదమాయెను. నీ వాక్కును మేము ఆలించగా నాలోని పాపము పోయెగా. నీ వాక్కును మేము ఆలించగా నాలోని పాపము పోయెగా. మాట్లాడు మా దేవా, నీ జీవపు పలుకులు మాట్లాడు మా దేవా, నిత్య జీవపు ఊటలు. ఎజ్రా నీ వాక్కును పఠించగా ఎందరో మారు మనసు పొందిరి. ఎజ్రా నీ వాక్కును పఠించగా ఎందరో మారు మనసు పొందిరి. నీ వాక్కును మేము ధ్యానించగా మాలోని పాపము పోయెగా. మాట్లాడు మా దేవా, నీ జీవపు పలుకులు. మాట్లాడు మా దేవా, నిత్య జీవపు ఊటలు.
నిత్య జీవపు.